ఉండదు, వెళ్దాం ముందు లేడీస్ ఉన్నారు.
గట్టిగా వన్ త్రీ అనేసి కదా Bhogi. One two three. Happy Bhogi, happy Bhogi.
నమస్కారం. మా నాలుగో వార్డు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకా గట్టిగా రా, ఇంకా గట్టిగా రా. ఈ నాలుగో వార్డు మా శరత్ గారు ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము మేము సంక్రాంతికి, భోగి పండగకి భోగి మంటలు వేసుకొని చాలా ఆనందంగా జరుపుకుంటాము. నాలుగో వార్డు ప్రజలందరికీ భోగి భోగ్యాలతో, సంక్రాంతి కనువిందులతో, కనుమ కనువిందులతో అందరికీ భోగభాగ్యాలు జరగాలని సంక్రాంతి అందరికీ హ్యాపీ సంక్రాంతి.
భద్రాచలం ప్రజలందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం గొల్లబజార్లో మా వార్డు మాజీ మెంబరు శరత్బాబు గారి ఆధ్వర్యంలో భోగి మంటలు ప్రతి సంవత్సరం కంటిన్యూగా వేస్తున్నాము. అందరూ చల్లగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాం.
సంక్రాంతి సందర్భంగా భద్రాచలం నాలుగో వార్డు పరిధిలో గొల్లబజార్లో ఐదు చోట్ల భోగి మంటలు వేయటం జరిగింది. ఇక్కడ పసుపులేటి సూర్యారావు గారి ఇంటి దగ్గర, గోల్డ్ షాప్ రమణ గారి ఇంటి దగ్గర, రాముడు గారి ఇంటి దగ్గర, అదేవిధంగా హోటల్ జయం గారి ఇంటి దగ్గర, మణికంఠ వాళ్ళ ఇంటి దగ్గర, నితిన్ నితిన్ వాళ్ళ ఇంటి దగ్గర ఐదు ప్లేసుల్లో ఈరోజు భోగి మంటలు వేయటం జరిగింది. అందరూ కూడా మహిళా సోదరి మనులు అందరూ కూడా భోగి మంటల చుట్టూ సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా నృత్యాలు చేస్తా ఈ పండుగని మంచి ఎంజాయ్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. జై శ్రీరామ్.